ఈ రోజు ప్రకటించిన జూనియర్, సీనియర్ ఇంటర్ ఫలితాల్లో నెల్లూరు శ్రీ చైతన్య విద్యార్థిని విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో షేక్ మొహమ్మద్ ఇమాన్ నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులు, షేక్ తహీర్ బాషా, why Sahiti, K Susmitha నాలుగు వందల అరవై ఐదు మార్కులు, K Venkata Neha, SK Shannu, P Sanjana అనే విద్యార్థులు నాలుగు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించారు. అలాగే బైపీసీ విభాగంలో షేక్ అర్ఫాలి, కె సంగీత నాలుగు వందల ముప్పై నాలుగు, why Pushpitha నాలుగు వందల ముప్పై మూడు మార్కులు, అలాగే ఎంపీసీ విభాగంలో నాలుగు వందల అరవై ఐదుకు ఆ పైన పదమూడు మంది, నాలుగు వందల అరవై పైన తొంభై ఒక్క మంది విద్యార్థులు సాధించారని తెలిపారు. సీనియర్ ఇంటర్ విభాగంలో ఎంపీసీ విభాగంలో ఎస్వీఎస్ దీక్షిత, ఎస్ గణేష్, రవి త్రేణి, కె హనుమంత్, you Balachandu తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు, బైపీసీ విభాగంలో కేవీఎస్ ప్రియాంక తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు సాధించారు. అలాగే తొమ్మిది వందల ఎనభై మరియు ఆ పైన డెబ్బై తొమ్మిది మంది మా విద్యార్థులు సాధించారని తెలిపారు. ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చిన విద్యార్థిని విద్యార్థులను శ్రీ చైతన్య nellore branch dean Shri G Sriram అభినందించారు. ఈ సందర్భంగా నెల్లూరు శ్రీ చైతన్య విద్యా సంస్థల కీర్తి ప్రతిష్టలు పెంచిన విద్యార్థిని విద్యార్థులు, ప్రత్యక్షంగా సహకరించిన అన్ని బ్రాంచ్ల ప్రిన్సిపల్స్, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని, పరోక్షంగా సహకరించిన తల్లిదండ్రులను అభినందించారు.
విడుదలైన జూనియర్ ఇంటర్ ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఎంపీసీ విభాగంలోను అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్, అదేవిధంగా బైపీసీ విభాగంలో ఫోర్ ఫార్టీకి out of four thirty seven సాధించడం జరిగింది. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో శ్రీ జూనియర్ ఇంటర్లోను అదేవిధంగా సీనియర్ ఇంటర్లోను ప్రథమ స్థానం సాధించడం జరిగింది. రాయలసీమ జోన్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎంపీసీ విభాగంలో Mohammed Iman four sixty six, Tahir Basha four sixty five, Sahithi four sixty five, అదేవిధంగా Sushmita four sixty five out of four సెవెంటీకి, అదేవిధంగా ఫోర్ సిక్స్టీ ఫోర్గా five members, four sixty one, four sixty two, four sixty three, అదేవిధంగా ఫోర్ సిక్స్టీ నాలుగు వందల అరవై మంది పై అరవై మార్కులకు పైగా తొంభై ఒక్క మంది బైపీసీ విభాగంలో సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంపీసీ బైపీసీ విభాగంలో out of four forty four thirty four ఇద్దరు విద్యార్థులు ఈ నెల్లూరు బ్రాంచెస్ నుంచి సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు సహకరించిన అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమా యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతటి ఘన విజయాన్ని సాధి సాధించడానికి కారణమైనటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఒక ఇంటర్మీడియట్లోనే కాకుండా మొన్న విడుదలైన జేఈ మెయిన్ ఫస్ట్ ఫేజ్లో ninety nine point zero four percentile, తొంభై ఐదు పర్సెంటైల్ పైన పద్దెనిమిది మంది, తొంభై పర్సెంటైల్ పైన ఇరవై ఒక్క మంది నెల్లూరు బ్రాంచెస్ నుంచి సాధించడం జరిగింది. అదేవిధంగా జేఈ మెయిన్లో జేఈ మెయిన్లో గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఇంకా రాబోయే ఫేజ్ టూ కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ ఫేజ్ టూలో కూడా ఈరోజే విడుదలైన రెస్పాన్స్ షీట్లో అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ కూడా మార్కులు సాధించడం జరిగింది. కాబట్టి ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, సహకరించిన తల్లిదండ్రులకు అందరికీ, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు సంజన. నాకు ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. ఆ thanks అంటే మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్కి, శ్రీ చైతన్య.
నా పేరు జి భానుప్రకాష్. నేను శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నాకు ఫోర్ సిక్స్టీ టూ వచ్చాయి, ఫోర్ సిక్స్టీ టూ మార్క్స్ వచ్చాయి. దీనన్నిటికి కారణం మా ప్రిన్సిపల్ సార్, మా టీచర్స్ వల్లే. Thank you.
ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్ పరీక్షల్లో ఫోర్ సిక్స్టీ ఫైవ్ సాధించాను. దీనికి కారణం మా ప్రిన్సిపల్, మా టీచర్స్ అందరు సహకరించారు. Thank you.
Everyone, today I am feeling very glad to be here. The principal very supported us. Our principal Raghavendra sir, thank you sir for supporting us a lot. He gave very support, huge support, and our teachers also supported us a lot. Thank you.
నా పేరు చాట్ల మనోజ్. నేను చాపరాపల్లి అనే గ్రామం నుంచి వచ్చాను. నిన్న రిలీజ్ అయిన మార్కుల్లో నాకు ఫోర్ సిక్స్టీ వన్ వచ్చాయి. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సురేష్ గారు, అలాగే మా డీన్ సార్ గారు, అలాగే మా టీచర్ అందరూ మాకు ఎంతో సహకరించారు.
సాహితీ రెడ్డి. నాకు ఈరోజు రి- రిలీ రిలీజ్ అయిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో నాలుగు వందల అరవై ఐదు మార్కులు వచ్చాయి. ఈ మార్కులకు సాధించడానికి నాకు ఎంతో సహకరించిన మా ప్రిన్సిపల్ గారు, మా టీచర్స్కి అందరికీ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను.
నా పేరు షేక్ తాహిర్ బాషా. నేను పొదలకూరు నుంచి శ్రీ చైతన్య విద్యా సంస్థలో చదువుకుంటున్నాను. మొన్న రిలీజ్ అయిన మార్క్స్లో నాకు ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చాయి. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సురేష్ గారు, సురేష్ సార్ గారు ఎంతో సహకారం చేశారు చదువుకోవడానికి. మా టీచర్స్ కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు. అలాగే మా పేరెంట్స్.
నా పేరు సుభాష్ చంద్ర. నేను ఇక్కడ నెల్లూరు బ్రాంచ్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ శ్రీ చైతన్య స్కూల్లో చదువుకున్నాను. శ్రీ చైతన్య స్కూల్లో చదువుకుని ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా శ్రీ చైతన్య కాలేజ్లో చదువుకుంటున్నాను. ఈరోజు రిజల్ట్ రిలీజ్ అయింది కదా, దాంట్లో నాకు four sixty three out of four seventy వచ్చాయి. ఇలాంటి నాకు రిజల్ట్ నాకు రావడానికి కారణమైన మా ప్రిన్సిపల్ సార్కి, టీచర్స్కి అండ్ మాకు సహకరించిన పేరెంట్స్కి అండ్ ఆల్సో దేవుడి దయ ఉండడం వల్ల ఇన్ని మంచి మార్క్స్ రావాలని వచ్చాయని నేను అందరికి చెప్తున్నాను. కానీ మా పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ అందరూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ thank you very much.